చూడండి ఫ్రెండ్స్, మనం సాధారణంగా ఇళ్లలో వాడే LED బల్బ్స్ పనిచేయనట్లయితే దానిని బయట పడేస్తాము. కానీ ఈ ఒక్క చిన్న ట్రిక్తో ఆ బల్బుని మళ్ళీ పనిచేసేటట్లు చేయవచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న మాట, బల్బు ఖరాబ్ అయితే 100 రూపాయలు కొనుక్కోవచ్చు. కాబట్టి ఈ పనిని పవర్ ఆన్లో ఉంచి చేయకుండా హోల్డర్ నుంచి రిమూవ్ చేసి జాగ్రత్తగా చేయండి. కేవలం నాలెడ్జ్ పర్పస్ ఈ వీడియోను చూడండి. LED బల్బ్ పైనుంచి చూసి అదంతా ఒకటే బల్బ్ అనుకుంటాం. కానీ దాని కప్పు ఓపెన్ చేసి చూస్తే కొన్ని చిన్న చిన్న LED బల్బ్స్ని సిరీస్లో కలిపి ఉంచడం జరుగుతుంది. అవన్నీ కలిసి మనకు ఒకటే బల్బులా కనిపిస్తుంది. ఈ సిరీస్లో కలిపిన బల్బ్స్లో ఏ ఒక్కటి పనిచేయకపోయినా సిరీస్ లింక్ విడిపోయి మిగతా వాటన్నిటికీ పవర్ సప్లై కాక అవి వెలగవు. అప్పుడు మనం ఆ సిరీస్లో పనిచేయని బల్బుని తొలగించి ఆ బల్బుని అతికించిన రెండు చివర్లను కలిపినట్లయితే సిరీస్ కంప్లీట్ అయ్యి మిగతా వాటికి పవర్ సప్లై అవుతుంది. అప్పుడు అన్ని బల్బ్స్ వెలుగుతాయి. ఆ బల్బు తీసివేసిన ప్లేస్లో వీడియోలో చూపెట్టిన విధంగానే చేయాల్సిన పని లేదు. ఏ రకంగా అయినా కలపవచ్చు. అంటే ఆ మొత్తాన్ని సోల్డింగ్ అయినా చేయాలి, లేదా ఆ ప్లేస్ను ఒక వైర్తో అయినా కలపాలి, లేదా ఈ వీడియోలో చూపెట్టినట్టు ఒక ఐరన్ షీట్ లేదా అల్యూమినియం షీట్తో అయినా కలపవచ్చు. ఈ విధంగా చేస్తే మీ బల్బ్ మళ్ళీ పనిచేస్తుంది. ఈ ట్రిక్ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి.